ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం సప్త చిరంజీవులు ఎవరు, వారి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా పురాణాలను మనం చదువుతున్నప్పుడు అక్కడక్కడ చిరంజీవి అనే విషయం మనకి ప్రస్తావిస్తూ ఉంటుంది. చిరంజీవి అనగా మృత్యువు లేనివాడు అని అర్థం. నిజానికి ప్రకృతిలో ఏ ఒక్కరికి మృత్యువు లేకపోవడం అనేది ఉండదు. ఆఖరికి బ్రహ్మదేవుని స్థానంలో కూడా మరొకరు చేరవలసిందే. కానీ సుదీర్ఘ కాలము యుగాంతం వరకు ఆయుష్మంతులుగా ఉండే అదృష్టం కొంతమందికి మాత్రమే కలిగింది. వారే చిరంజీవులు. మన పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవుల గురించి ప్రస్తావన ఉంది. వారే సప్త చిరంజీవులు. వారిలో మొదటి వారు హనుమంతుడు. శివుని యొక్క తేజస్సుతోనూ వాయుదేవుని యొక్క అంశతోనూ జన్మించినటువంటి ఈ కేసరినందనుడిది రాముని జీవితంలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర. సాధారణంగా ఎవరైనా నవవిధ భక్తులలోని ఏదో ఒక రూపంలో భగవంతుణ్ణి కొలుచుకుంటూ ఉంటారు. కానీ హనుమంతుడు మాత్రం రాముని కొలిచేందుకు ఏ ఒక్క అవకాశాన్ని కూడా జార విడుచుకోలేదు. కీర్తనం, స్మరణం, దాస్యం ఇలా రాముణ్ణి పరిపరి విధాలుగా సేవించి భక్తులకు నిదర్శనంగా నిలుస్తాడు హనుమంతుడు. ఆ భక్తి కారణంగా ఆయన చిరంజీవిగా నిలిచిపోతాడు. ఇక చిరంజీవిగా ఉండిపోమంటూ చిన్నప్పుడు సకల దేవతలు కూడా ఆయనకు అందించిన వరాలు కూడా ఆయనకు తోడ్పడ్డాయి. రెండవ వారు విభీషణుడు. రావణాసురుడికి సొంత తమ్ముడైనటువంటి విభీషణుడు ధర్మం తప్పిన అన్నగారిని కాదని రాముని చెంతకు చేరుతాడు విభీషణుడు. ధర్మం కోసం చివరి వరకు కూడా పాటుపడతాడు. ఆ విభీషణుడి కనుక రావణాసురుడి యొక్క మరణ రహస్యాన్ని రామునికి చెప్పకపోతే రావణాసురుడి మరణం అనేది సంభవం అయ్యుండేది కాదు అంటారు. శత్రువర్గం అయినప్పటికీ రాముని యొక్క అభయాన్ని పొందుతాడు కాబట్టి విభీషణుడు కూడా చిరంజీవిగా నిలిచిపోతాడు. మూడవ వారు బలి. ప్రహ్లాదుడి మనవడైనటువంటి బలి అవ్వడానికి రాక్షసుడైనప్పటికీ తాతలోని సద్గుణాలన్నింటినీ పుణికి పుచ్చుకుంటాడు. కానీ త్రిలోకాధిపత్యం కోసమని ఏకంగా స్వర్గాన్ని జయించడంతో బలిని సంహరించక తప్పదు విష్ణుమూర్తికి. అందుకోసం ఆయన వామనుడి యొక్క అవతారంలో వచ్చి తనకు మూడడుగుల స్థలాన్ని దానంగా కోరుకుంటాడు. మొదటి పాదంతో ఆకాశాన్ని, రెండో పాదంతో భూమిని కప్పివేసి ఇక మూడో పాదం కోసం అడుగగా తన శిరస్సుని చూపుతాడు బలిచక్రవర్తి. తన దానగుణంలో ఆ విష్ణుమూర్తిని అనుగ్రహానికి పాత్రుడవుతాడు బలిచక్రవర్తి. అందుకని సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయనకు చిరంజీవిగా ఉండిపోమని వరాన్ని ఇస్తాడు. నాలుగో వారు పరశురాముడు. విష్ణుమూర్తి దశావతారాలలో ఒక భిన్నమైన అవతారమే ఈ పరశురాముని యొక్క అవతారం. రేణుక జమదగ్ని మహర్షులకు జన్మించినటువంటి పరశురాముడు తన తండ్రిని వధించాలన్న కోపంతో ముల్లోకాలంలోనిటువంటి అందరి రాజులను వధిస్తాడు. అందుకోసం ఆయన ధరించినటువంటి పరశు అనగా గండగొడ్డలి కారణంగానే ఆయనకు పరశురాముడు అనే పేరు వచ్చింది. ఆయనకి అసలే విష్ణుమూర్తి అవతారం, ఆపై అపారమైన భుజశక్తి, ఆ భుజశక్తికి తోడు అమిత తపస్సు. ఇక పరశురాముడు చిరంజీవి కాక మరేమవుతాడు? ఐదవ వారు కృపాచార్యుడు. శరద్వంతుడు అనే ఋషి అంశతో రెల్లుగడ్డి నుంచి జన్మించిన వాడే ఈ కృపాచార్యుడు. దిక్కు లేకుండా పడి ఉన్నటువంటి ఆ శిశువుని అటుగా వేటకు వచ్చినటువంటి శంతన మహారాజు చూసి తన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. హస్తినాపురంలో సకల విలు విద్యలలోనూ ఆరితేరినటువంటి కృపాచార్యుడు తరువాతి కాలంలో కౌరవులకు మరియు పాండవులకు కూడా ధనుర్విద్యలను నేర్పిస్తాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల తరపున పోరాడినప్పటికీ యుద్ధం ముగిసిన తర్వాత సజీవంగా ఉన్నటువంటి అతి కొద్ది మందిలో ఈ కృపాచార్యుడు కూడా ఒకరు. మానవ గర్భమందు జన్మించకపోవడం వలన ఆయనకు మానవులకు ఉండే చావు కూడా ఉండదని మన పురాణాలు చెప్తున్నాయి. ఆరవ వారు వేదవ్యాసుడు. వ్యాసుడు లేనిదే భారతం లేదు. ఎందుకంటే ఆయన అంశతోనే కౌరవుల తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడు, పాండవుల తండ్రి అయినటువంటి పాండురాజు కూడా జన్మిస్తారు. కాబట్టి భారతంలో అడుగడుగున వ్యాసుని ప్రస్తావన ఉంటుంది. దానికి తోడు ఆ భారతాన్ని అక్షరబద్ధం చేసిన వ్యక్తి కూడా వ్యాసుడే. కేవలం భారతం మాత్రమే కాదు, అష్టాదశ పురాణాలను కూడా ఆయనే రాశారు. వేదాలను క్రమబద్ధీకరించి వేద వ్యాసుడు అనే బిరుదుని కూడా ఆయన గ్రహించారు. ప్రపంచాన్ని అజరామరమైనటువంటి జ్ఞానాన్ని అందించారు కాబట్టి ఆయన చిరంజీవిగా మిగిలిపోయారు. ఆఖరి వారు అశ్వత్థామ. ఇప్పటి వరకు చెప్పుకున్న చిరంజీవులంతా కూడా తమ తమ ప్రతిభతో ఆ స్థాయిని చేరుకుంటే శాపవసానం కూడా చిరంజీవిగా అయినటువంటి చిత్రమైన వృత్తాంతమే ఈ అశ్వత్థామది. కౌరవులకు పాండవులకు గురుమైనటువంటి ద్రోణాచార్యుడు కుమారుడే అశ్వత్థాముడు. తన తండ్రికి చావు కారణమైనటువంటి పాండవులను సంహరించి తీరాలనే క్రోధంతో అశ్వత్థామ యుద్ధ ధర్మాన్ని విసరించి రాత్రివేళ పాండవుల శిబిరం మీద దాడి చేస్తాడు. ఆ శిబిరంలో ఉన్నటువంటి ఉప పాండవులని పాండవులు అనుకుని వారిని నిర్దాక్షిణ్యంగా హతమారుస్తాడు. ఫలితం చిరకాలం కుష్ఠవ్యాధితో జీవోత్సవంగా ఉండమని కృష్ణుడు శాపాన్ని పొందుతాడు. పైన పేర్కొన్న వారే కాకుండా మార్కండేయుడు, ధ్రువుడు లాంటి వారు కూడా చిరంజీవులే. కానీ సప్త చిరంజీవులు అన్నప్పుడు మాత్రం ఈ ఏడుగురు గురించే మనకి ప్రస్తావన వినిపిస్తూ ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా సప్త చిరంజీవుల గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా.